Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. టాయ్స్ని చూడగానే ఎంజాయ్ చేయని వాళ్ళంటూ అసలు ఎవ్వరూ ఉండరండి నాకు తెలిసి. చిన్న నుంచి పెద్ద వరకు అందరూ కూడా బొమ్మలు చూడగానే అదేదో తెలియని హ్యాపీ మూడ్లోకి అయితే వెళ్ళిపోతారనమాట. ఇప్పుడు నేనైతే ప్రీవియస్లో కూడా మనము ఇది అంటే ఈ వీరి దగ్గర నుంచి వీడియో అయితే షూట్ చేసాము. యశస్వి సాఫ్ట్ టాయ్స్ మీ అందరికీ తెలుసు, కొత్తపేట పోలీస్ స్టేషన్ కింద వీరి షాప్ అయితే ఉంటుందన్నమాట. మనకి సాఫ్ట్ టాయ్స్ ఉంటాయి, అలానే మనకి వచ్చరికి హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ ఉంటుంది, అలానే స్టిచ్చింగ్ కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అండ్ తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రైజెస్ మీకు అనుకూలంగా ఉంటాయండి, కంప్లీట్గా అనుకూలంగా ఉంటాయి. ఇదైతే ఎందుకంటే ఇప్పుడు మనం అనుకుంటాము ఏదైనా అంటే టాయ్స్ చాలా ఎక్స్పెన్సివ్ కొనాలి అంటే ఒక 2K 3K మనం ఎవరైనా హౌస్కి వెళ్ళినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, పలానా బొమ్మని వేరే చోటు నుంచి తెప్పించాము 2000 అయింది, 1500 అయింది, 3000 అయింది అని చెప్తూ ఉంటారు. అలా కాకుండా 100 రూపీస్ నుంచి మీకు వచ్చేసరికి వీరి దగ్గర అయితే టాయ్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అసలు అలానే కాకుండా ఇప్పుడు కొత్త కొత్త టాయ్స్ వచ్చాయండి. విత్ చిన్న చిన్న పిల్లలు జస్ట్ బోర్న్ వాళ్ళు కూడా పట్టుకోగలిగినటువంటి ఇంపోర్టెడ్ టాయ్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా రీజనబుల్ ప్రైస్. వీడియో అయితే చాలా న్యాచురల్గా ఉంటుంది. అండ్ వీడియో అయితే ఫుల్ ప్లెడ్జ్డ్గా చూడండి. వీడియో అయితే మీరైతే కంపల్సరీ అయితే ఎంజాయ్ చేస్తారు. అసలు ఏమేమి దొరుకుతాయి, ఏమేమి ప్రైజెస్ ఉంటాయి అన్నీ కూడా మీరైతే చూడొచ్చు అనమాట. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే మాత్రం వారికి వచ్చేసరికి వీడియో కాల్ ప్రొవైడ్ చేసి కొంచెం రీసెల్లర్స్కి వీడియోలో చెప్పిన ప్రైస్ కన్నా కొద్దిగా అయితే తగ్గిస్తారు, అదైతే గమనించండి. సో ఇప్పుడు మనం లేట్ చేయకుండా టుడే కలెక్షన్ చూద్దాము. సో చూస్తుంటే ఎంత క్యూట్గా ఉన్నాయి కదా అసలు. ఏదైనా ఎవరికైనా గిఫ్ట్ చేయాలనిపించినా ఒకటే పీస్ 100 అలా కావాలన్నా కూడా వీరైతే తెప్పించగలుగుతారనమాట. యశస్వి సాఫ్ట్ టాయ్స్లో అయితే మనం ఉన్నామండి. అండ్ మనం చూస్తున్న ఫస్ట్ ఈ బొమ్మలన్నీ కూడా మనకి జస్ట్ 99 రూపీస్ అనమాట. జస్ట్ 99 రూపీస్ అండి. అండ్ వీటిలో మనకు చూసారు కదా ఎన్ని రకాల టాయ్స్ ఉన్నాయో. అండ్ మనకు వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఇవన్నీ కూడా మీరు ఏం తీసుకున్నా మనకు వచ్చేసరికి జస్ట్ 99 రూపీస్ ఓన్లీ అండి. సో నెంబర్ ఆఫ్ పీసెస్ అయితే వీరి దగ్గర అయితే కస్టమైజేషన్ చేస్తూ ఉంటారనమాట. అండ్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ వీరే ఉంటారు, అందుకని చెప్పేసి నెంబర్ ఆఫ్ టాయ్స్ అయితే ఉంటాయి. ఇది చూడండి ఎంత క్యూట్ ఉందో ఎలిఫెంటా బొమ్మ. అలానే ఇవి వాషబుల్ ఏనా సిస్టర్?
వాషబుల్.
వాషబుల్. ఇది ఒక టైప్ ఆఫ్ ఎలిఫెంట్, ఇది ఒక type of elephant.
Elephant colour choice ఉంది, వాషబుల్.
అవునా? కలర్ చాయిస్ కూడా ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి డోరేమాన్.
గవర్నమెంట్ 100 రూపాయల నుంచి 550 వరకు ఉంది.
డోరేమానా? ఒకసారి ఇలా పట్టుకుని ఇలా నిలబెట్టి చూపించు. 100 రూపీస్ నుంచి 550 వరకు చేసిస్తారు సైజెస్.
550 వరకు ఉంది పెద్ద సైజు.
ఓకే, ఇవన్నీ కూడా వాషబుల్. ఇంకా ఏమేమి ఉంటాయి 100 రూపీస్లో?
100 రూపీస్లో దాంట్లో మోడల్స్ ఉంటాయి. ఇలా ఫిష్లు ఉండొచ్చు, ఇంకా ఇలా ర్యాబిట్స్ ఉండొచ్చు. అందులో మోడల్స్ కంపల్సరీ మీరు కావాలని మనకు కావాలంటే మేము ఖచ్చితంగా 2 డేస్లో మనకు రెడీ చేసి ఇస్తాం.
ఇది Rabbit ears. So ఈ టెడ్డీ వచ్చేసరికి చాలా క్యూట్గా ఉందండి, చాలా క్యూట్గా చాలా క్యూటెస్ట్గా ఉందన్నమాట. ఐసీ టెడ్డీ అనమాట. సో చూస్తున్నారు, ఎంతండి ప్రైస్?
ఇవి వచ్చేసి 150, 250 నుంచి 550 వరకు.
Okay okay, nice.
1 year 2 years పిల్లల వరకు.
One
ఏంటంటే నోట్లో పెట్టుకున్న తనకు పీస్ వెళ్ళకుండా ఉండదని భయం కోసం కస్టమర్లు ఖచ్చితంగా అడుగుతున్నారు, పిల్లలకి ఇలా కావాలండి, ఫోమ్ వెళ్ళకూడదు మాకు అని.
ఐస్ విషయంలో కూడా జాగ్రత్త తీసుకున్నట్టున్నారుగా, అంటే అవైతే ఊడిపోతాయి కాబట్టి అలా కాకుండా.
అవును, ఇవి కంప్యూటర్ వర్క్ ఇచ్చేసాం. అవి రాళ్ళు మువ్వలు లాంటివి అంటే వెళ్ళిపోతున్నాయని ప్రతి ఒక్కటి కంప్యూటర్ స్టిచ్.
అవును.
పెంగ్విన్, పికాచో,
ఏంటిది?
పెంగ్విన్.
ఓ క్యూట్ పెంగ్విన్, భలే ఉంది ఇది అసలు, క్యూటెస్ట్గా ఉంది, నైస్. ఓ బాగుంది బాగుంది. ఇదేంటిది?
అది ర్యాబిట్ సైజులో అదొక మోడల్.
ర్యాబిట్ ఇంత అందంగా ఇలాంటి కలర్స్లో కూడా ఉంటుంది అనమాట. So nice.
క్యాట్లో ఒక
ఇదేంటిది?
SS cat, SS cat, SS cat.
మళ్ళీ చెప్పవా? SS Cat.
క్యాట్లో కొన్ని టైప్స్,
క్యాట్లో కొన్ని టైప్స్ ఇవి.
బ్లాక్
ఎస్ఎస్ క్యాట్ క్యూట్ ఉంది. ఇదేంటి?
పెంగ్విన్ బ్లాక్లో colour,
Penguin, black penguin.
Soft shop.
ఒక్క నిమిషం, ఎంత బాగున్నాయో, క్యూట్ క్యూట్గా ఉంది. Okay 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 okay. ఈ మూతి మాత్రం నాకు భలే నచ్చింది. ఇవన్నీ ఎంత పడతాయి?
ఇవన్నీ 350, 350, 250, 350, 2 ఆప్షన్స్ ఉన్నాయి.
350వి.
సైజులు పట్టి ఉంది.
సో నైస్, 350 పడుతుంది.
250లో ఉన్నాయి, 350లో ఉన్నాయి.
ఆహా, 250 350 రేంజ్ వరకు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకేమైనా చూపిస్తావు ఇదే రేట్లో?
ఆ రేట్లో వచ్చేసి మనకు యూనికార్న్,
కలర్ఫుల్ యూనికార్న్,
ఇది న్యూ మోడల్ వచ్చింది,
యూనిక్ చూస్తాను. ఓకే,
న్యూ మోడల్ వచ్చింది. అందులో మనకు కూడా సైజ్ ఆప్షన్ ఉంది, 250 నుంచి 550 వరకు 3 టైప్స్ ఉన్నాయి మోడల్.
అసలు యాక్చువల్లీ ఏంది ఇది?
అది ఇప్పుడు వచ్చింది కదా ఏదో బొమ్మల్లో, దాన్ని మనకు పేరు తెలియదు, మేమైతే షిప్ అనుకుంటున్నాం, గొర్రె పిల్ల టైప్లో.
ఆహాహా. వీటిలో ఆల్ సైజెస్ ఉన్నాయి. సుమారు ఇది స్టార్టింగ్ రేట్ ఎక్కడి నుంచి ఉంటుంది?
250
250 నుంచి ఎంత రేట్ వరకు మనం రెడీ?
650 వరకు ఉంది.
650 వరకు వీటిని మనం రెడీ చేయగలం.
3 feet weight height.
cute, 3 అడుగులు హైట్ చేయించగలుగుతాము. Okay nice. So next
450 నుంచి 550, 400 స్టార్టింగ్.
ఇది తిప్పి చూపిస్తావా నాకు వీడియోలో? తిప్పు, కాళ్ళంతా ఓపెన్ చేసినట్టుగా. నించోబెట్టు. పక్కనే బాబుని కూడా పట్టు, రెండు పట్టుకో. ఇద్దరిని నించోబెట్టు పక్క పక్కన. So cute, so so cute. ఏ ఓకే. సో ఇవన్నీ అవే అన్నమాట.
అవన్నీ చూసుకోండి.
ఓకే.
ఇందులో పెద్ద సైజు.
నేను సెకండ్ హ్యాండ్ తీసుకుంటా.
హాయ్. పిల్లలు ఆడుకోవడానికి ఊడిపోతాయన్న భయం ఉంటుంది మనకు, లాగేస్తారేమో పోతాయి బంగారం, ఎలాగైనా పిల్లలు మూవ్ చేసుకొని వాడుకోవచ్చు.
ఓకే.
పిల్లలకి ఇబ్బంది లేకుండా కంఫర్ట్గా ఉండేలాగా మనం బొమ్మలు రెడీ చేసుకుంటాం.
ఓకే. ఇప్పుడు పాపని కూడా.
తిని ఫ్రెండ్ తిని
<laughs> So cute. ఓహో. <laughs> Okay, nice. ఇవన్నీ 350 to 450. ఇప్పుడు ఇంక ఇవే చూపిద్దామా?
Unicorn soft
soft unicorn.
Panda.
బాబా బాబా బా, పాండా గారు టీ షర్ట్ వేసుకున్నారు, టై కట్టుకున్నారు, టోపీ పెట్టుకున్నారు. ఇదంతా వాయిస్ నీకు చాలా బాగా వస్తుందిలే తర్వాత. అసలు క్యూట్. అబ్బా
ఇంకే
మేడం మామూలుగా లేరుగా. ఏ elephant, super super. Okay okay. అన్నీ వాషబులేగా?
ప్రతి ఒక్కటి వాష్
ఆహా, ఇలాంటివి.
కలర్ చాయిస్ కూడా ఇందులో టైప్స్ ఉన్నాయి మళ్ళీ నేను చెప్తుంటే.
మళ్ళీ సైజెస్ కావాలన్నా ఉంటాయి. 350 to 450. Nice. ఇప్పుడు జింకల దగ్గరికి వద్దామా?
నైస్ మా, బాగా పెట్టావు. ఇటువైపు తిప్పు. అలానే అటు కూడా. ఏ ఇది కూడా 250 నుంచి ఉంటాయి.
3000 వరకు ఉంది.
3000 వరకు చేస్తారు. సూపర్. టైగర్స్ ఇవి కూడా 250 నుంచి. ఫేస్ ఒకసారి కోపంగా చూపిద్దాం. మా చేతిలో ఉన్నారు ఇప్పుడు మీరు. Super super super. Okay.
ఇవి రెండు ఫ్రెండ్స్, ఇద్దరు కావాలన్న వాళ్ళకి రెండు రెండు double choice. Okay.
Nice. Cheetahs cheetahs cheetahs. ఇవన్నీ 250 నుంచి 450, 550 వరకు.
450,
ఇంకా కావాలన్నా, పెద్ద సైజ్ కావాలన్నా చేసిస్తాం మనము.
మనకి 3000 వరకు ఉంది ఇవైతే.
ఓకే, తోక చూపించు.
250 నుంచి 750 వరకు.
250 నుంచి 750 వరకు.
సైజులు వారి ఉంటాయి.
టోపీస్ ఇదంతా కూడా ఇక్కడ వచ్చేసరికి హార్ట్ వచ్చి డిజైన్ మారింది. ఇక్కడ వచ్చేసరికి షిబోరి లాగా వచ్చింది. ఎలా కావాలంటే అలా చేసిస్తారనమాట. సో క్యూట్, అసలు మామూలుగా లేదు. క్రాక్ కొంచెం కొంచెం పొజిషన్స్ మార్చి కిందకి దింపి, కిందకి దింపు. ఓకే. ఏ nice, beautiful colour, beautiful colour. ఇవి ఏంటి, ఎంత పడతాయి?
ఇది వచ్చేసి 450, ఈ సైజ్ చిన్న బేబీ.
బేబీ 450.
ఈ మదర్ టెడ్డీ వచ్చేసి 750 వరకు ఉంది.
750 వరకు పడుతుంది. ఏదైనా 1000, 1100, 1000.
800 లోపు మేడం.
800 లోపే వచ్చేస్తాయి.
800.
ఓకే, అలానే అలానే చూస్తూ ఉంటే మీకు ఇంకొక కలర్ కూడా ఉందండి. ఓకే ఓకే, నువ్వు అవి వదిలేసేసే, ఇవి తీసుకో. అవి వదిలేసేసే, వెనక వదిలేసేసే. ఏ గ్రీన్ ఉంది, పింక్ ఉంది. So nice.
Grey ఉంది, ఎల్లో కలర్ ఉంది, మన కలర్ చాయిస్ ఉంది.
అవునా? వీటిలో మీకు గ్రే కావాలంటే గ్రే చేసిస్తారు, ఎల్లో కావాలంటే ఎల్లో చేసిస్తారు, స్కై బ్లూ కావాలంటే స్కై బ్లూ చేసిస్తారు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసిస్తారు. మీకు 800కే మదర్ అండ్ బేబీ కాంబో. ఇలాంటి అందమైన సాఫ్ట్, ఇది దీన్ని ఏమంటారు, సాఫ్ట్ ఫర్రా?
సాఫ్ట్.
సాఫ్ట్ టాయ్తో మీకైతే యశస్వి సాఫ్ట్ టాయ్స్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. గుంటూరు కొత్తపేట పోలీస్ స్టేషన్ కిందే షాప్ అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసరికి డాగ్. గంట చూడండి, మీ ఇంటికి కాపలా. Okay, monkey, red colour monkey చాలా బాగుంది, చాలా క్యూట్గా ఉంది. ఇవి ఎంత పడతాయి?
డాగ్ వచ్చేసి 650.
మంకీ వచ్చేసి 350.
350. ఇప్పుడు వీటిలో చిన్న సైజెస్, పెద్ద సైజెస్ ఉంటాయి.
చిన్న సైజు ఉంది, పెద్ద. ఇది 150 నుంచి స్టార్టింగ్.
సో మంకీ వచ్చేసరికి మనకి ఓకే, 150 నుంచి.
750 వరకు స్టార్టింగ్.
ఇదొక్కటే పట్టుకో, చెయ్యి అంతా చూపిద్దాం. ఓకే ఓకే, 750 వరకు ఉంది, 115 రూపీస్ నుంచి. Okay right. Dog cost?
Dog cost 100 rupees నుంచి 550 వరకు ఉంది.
ఇదే కలర్ వేరే కలర్ ఆప్షన్ ఉందా?
కలర్ ఆప్షన్ ఉండాలి.
కలర్ ఆప్షన్ ఉండి మనకి 100 రూపీస్ నుంచి 750 వరకు ఉంది అవైలబుల్.
డాగ్స్ కూడా మోడల్ మారుతూ ఉంటాయి.
మళ్ళీ మోడల్ కూడా మనకి మారుతూ ఉంటుంది అనమాట. ఓకే, ఆక్టోపస్ ఎంత పడతాయి?
350 మేడం.
350. ఇది కూడా సాఫ్ట్గానే ఉంది కదా.
సాఫ్ట్ మరి ప్రతి ఒక్కటి ఇంపార్టెంట్ పిల్లలకి. వినాయకుల చవితి స్పెషాలిటీ టెడ్డీస్ అవి.
ఫేసెస్ నా వైపు తిప్ప స్లోగా. వీటిలో కలర్ ఆప్షన్ ఏమైనా ఉందా?
ఏవో ఉన్నాయిగా, ఇందులో రెడ్ ఉంది, బ్లూ ఉంది, ఎల్లో ఉంది.
సో వీటిలో మనకి రెడ్, బ్లూ, ఎల్లో అన్నీ ఉన్నాయన్నమాట.
కలర్
Okay done. Okay nice. 50 rupees. 450లో regular teddy bears.
ఇవి normal teddies, daily wear.
ఇది క్యాప్ కోటు వచ్చింది. ఈ మోడల్ లోపల ఇట్లా హార్ట్.
Sitting heart model, heart
okay, ఇంకా ఏమేమి ఉన్నాయి?
normal
ఇది నార్మల్ టెడ్డీ బేరు 450లో 3 చూపించా, అది కూడా చూపిస్తావా?
RC cap.
Hearts, cap.
ఇందులో నీ కలర్ ఆప్షన్ ఉంది,
ఈ నాలుగిట్లో ఏదైనా కలర్ ఆప్షన్ ఉంది, ఏదైనా కలర్ ఆప్షన్ ఉంటుంది.
ఏదైనా కలర్ ఆప్షన్.
450 రూపీస్. కానీ మామూలుగా టెడ్డీ బేర్స్ మన దగ్గర కాస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యిద్ది?
టెడ్డీ బేర్స్ 150 నుంచి కూడా ఉన్నాయి. ఇందులో చిన్న సైజు నుంచి 750 వరకు, ఇంకా 4 feet, 3 feet, 2 feet అట్లా మొత్తం 6 ఫీట్ వరకు మన దగ్గర.
150 నుంచి 750 వరకు.
అవి కూడా చూపిద్దాం. 6 ఫీట్ పైన కలర్ అంటారు.
చెప్పు.
Honey bee.
Honey bee. అవి ఎత్తు ఎత్తి దించు. Cute honey bee, cute cute honey bee. ఎంత రేటు?
ఇది వచ్చేసి 750 మేడం.
750.
750 నుంచి బిలో 950 వరకు ఉంటుంది. సైజులు వారి ఇవి కూడా.
ఓకే.
పాండా 550. ఇది కలర్ ఉంటుంది, బ్లాక్ అండ్ వైట్లో ఉంది.
ఎంత పడుతుంది?
550, 5 550 నుంచి మనకు 1000 వరకు ఉంది.
350, సారీ 550.
6 ఫీట్లో వచ్చేసి 3,500 వద్దు.
ఓకే, డన్. ఇంకా
లక్కీ బేబీ.
లక్కీ బేబీనా?
లక్కీ
లక్కీ బేబీ క్యూట్ ఉన్నావు బేబీ నువ్వు మాత్రం. నిన్ను చూస్తుంటే మళ్ళీ ఇంత చిన్న పాప మాకు కావాలనిపిస్తుంది తెలుసా. ఎంత?
ఇది 650 నుంచి 850 వరకు ఉన్నాయి.
650 to 850. Colour choice ఉందా?
Colour size.
Done done. వేరేది.
సో ఇది ఒక మోడల్.
Wow, cutie dog.
ఇవన్నీ సాఫ్ట్
Okay, ఇవి ఎంత పడుతుంది?
Same cost 850.
650 to 850. Colour choice ఉందా ఏమన్నా?
ఇదిగోండి సేమ్ కలర్.
ఓకే ఓకే. ఓహో,
అది ఇది సేమ్ కలర్ అది
ఇది కూడా సేమ్ 650 to 850యా? పాండా.
సేమ్.
ఓకే, ఇవన్నీ కూడా సాఫ్ట్ మెటీరియల్. ఫస్ట్ ఎలిఫెంటా తీసుకో. ఎంత?
ఇవి 650 నుంచి 1000 వరకు ఉన్నాయి. సైజులు వారీ ఉన్నాయి.
సైజులు వారీగా ఉన్నాయి.
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 550.
ఓకే.
ఇందులో కూడా మీకు సైజులు ఉన్నాయి. చిన్న వాటిలో కావాలన్నా ఉన్నాయి. మనం ఫస్ట్లో చూపించాంగా వాటిలో ఉన్నాయి. చిన్న వాటిలో 250, 350, 450లో అలా కలర్ చాయిస్ చూసుకొని మీకు ఇలా కావాలన్నా ఉన్నాయి.
ఓకే. తాబేలా?
అవునండి.
టాటాయిస్. పైది చూపిద్దాం.
ఇది 250 నుంచి 650, 550లో కూడా ఉన్నాయి. సైజులు వారీ ఉంటాయి.
250 నుంచి 550, 650 వరకు అన్ని సైజెస్లో ఉన్నాయి. ఓకే.
సైజులు వారు ఉంటాయి. పెద్ద సైజు, చిన్న సైజు. బన్నీ ఓకేనా? స్టాండింగ్లో బన్నీ బన్నీ బన్నీ.
దీన్ని ఏమంటారు బొమ్మని? బన్నీయా? ఆహా.
ర్యాబిట్లో ఇంకో పేరు బన్నీ.
ఇది ఒక కలరేనా?
ఇందులో పింకు, గ్రే, క్రీము, రెడ్, ఇందులో కూడా కలర్ సైజులు ఆప్షన్ ఉంది మీకు.
కలర్స్ ఉన్నాయి. రేట్లు?
సైజులు కూడా ఉంది. ఇది వచ్చేసి 550. దీనికంటే ఇంకొంచెం పెద్ద సైజులు ఉంది. అది వచ్చేసి 850 పడిద్ది, 850 అలా.
ఓకే ఓకే. 550 నుంచి 850 వరకు ఉంటుంది ఇందులో.
సైజులు తేడా ఉంటాయి.
సైజులు తేడాతో. కలర్స్ వచ్చేసరికి 3 కలర్స్ ఉన్నాయి.
3 కలర్స్.
ఓకే, బాగా డిమాండ్ ఉన్నారు బేబీ.
Baby doll.
జడలు.
ఎంత మేడం?
Baby doll.
ఎంత?
బేబీ డాల్ వచ్చేసి 800 మేడం.
800.
800, 550 నుంచి ఉంది ఇది కూడా. ఓకేనా? ఫైనల్ ప్రైస్ వచ్చేసి 800.
800.
ఇందులో నీకు సైజులు వారీ ఉన్నాయి. ఇది బిగ్ సైజు.
ఓకే.
దీని తర్వాత చిన్న సైజు ఉన్నాయి, ఇంకా చిన్నవి కూడా ఉంటాయి.
Okay.
Mickey Mouse.
Pink and black colour Mickey Mouse. ఇవి ఎంత పడతాయి?
1000 rupees.
1000 rupees. Okay.
కానీ ఏది ఫిక్స్డ్ రేట్ కాదు, రీజనబుల్ రేట్. కస్టమర్ని బట్టి ఒక 100 తగ్గొచ్చు, తగ్గొచ్చు సైజులు వారీగా.
Okay, sure sure.
ఓకేనా? మీరు అది చెప్పుకునేటప్పుడు చూసి జాగ్రత్తగా ఉండండి.
చెప్తాను, ఆ మాట చెప్తాను.
ఇవన్నీ వచ్చేసి 850, 650, 750 బిలో. తర్వాత వచ్చేసి ఇంకా 9000, అదే 2000, 3000, 900, 600 అలా ఇంకా పైన.
900. ఇప్పుడు ఈ సైజు ఇది 450 నుంచి 1000 వరకు దొరుకుద్ది ఇది.
450 నుంచి స్టార్టింగ్ ఉంది ఆ మోడల్.
ఈ red regular size.
Regular size వచ్చేసి ఇదిగోండి,
ఇవన్నీ ఎంతవి?
అవన్నీ 750 మ్యామ్.
ఇవన్నీ 750లు.
అవన్నీ 750. ఇది వైట్ క్యాప్ మోడల్ కూడా
ఈ మల్టీ కలరు 750,
సేమ్ కాస్ట్. అవన్నీ సైజులు వస్తాయి. 6 సెంటీమీటర్, 60 సెంటీమీటర్, అవన్నీ
60 సెంటీమీటర్లు. ఇవన్నీ 750s.
3 feet వస్తాయి. ఫీట్కి వచ్చేసరికి 3 ఫీట్. ఇవి వచ్చేసి 4 ఫీట్.
ఇదెంత?
4 అడుగులు, 1000 రూపీస్.
ఎంత? 1000 రూపీస్. ఇట్లా కలర్స్ ఉంటాయా?
1000 రూపాయలు. వీటిలో ఇంకా పెద్ద సైజు కూడా ఉన్నాయి, 2500 వరకు.
ఓకే. ఓకే. అక్కడే ఇది షూట్ చేస్తాలే.
పింక్ అది వచ్చేసి 1500, 1500. తర్వాత పాండా, ఇది కూడా 900 పడుతుంది.
ఇవి
ఇది 2500, 5 feet, same cost.
Okay.
అందులో మీకు కలర్ చాయిస్, కలర్ చాయిస్.
సైజ్ ఉంది.
మూడు మామూలే.
750 రూపీస్.
ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ మా న్యూ మోడల్. ఓకేనా? న్యూ మోడల్. ఇవి వచ్చేసి జస్ట్ 250 రూపాయలు మాత్రమే. ఓకేనా? ఇది వచ్చేసి జిప్పు, వన్ జిప్పు ఉంటుంది.
ఇది ఇది చూపిద్దాం, ఎందుకంటే జిప్ దీనికి ఉంది కదా, హ్యాంగరు దీనికి ఉంది కదా, హ్యాంగింగ్ హ్యాంగింగ్ యాడుంది?
గ్రే కలర్ ఉంది.
Okay okay okay
ఇది ఇలా
ఓకే.
క్యూట్.
250 మా ఇవి, ఓన్లీ 250.
పింక్. ఓకే, ఇవి
చాలా సాఫ్ట్ ఉంటాయి. బ్యాగ్ కూడా లుక్ బాగుంటుంది, తగిలించుకున్నాను పిల్లలకి.
లుక్ బాగుంటుంది. కిడ్స్ బాగా వాళ్ళే వాళ్ళే పెట్టుకుంటారు. ఓకే, ఇంకా
హ్యాండ్ బ్యాగ్స్, ఇవి ఒక మోడల్. ఇది 2 in 1 వేసుకోవచ్చు, Long short రెండు వేసుకోవచ్చు.
Okay okay, long short.
ఇవి నీకు సైజులు 350 నుంచి 550 వరకు ఉన్నాయి.
550 వరకు ఉన్నాయి ఇవి.
ఇందులో colour option gold, silver, pink. ఓకేనా? సిల్వర్ వచ్చేసి ఇది వచ్చేసి పింక్ కలరు, సిల్వరు, అందులో వేరొకలో గోల్డ్.
గోల్డ్ కూడా ఉంది. ఇవి ఎంత పడతాయి?
550 మా ఇదైతే.
550 rupees. Okay, done.
ఇందులో నీకు సైజులు ఉన్నాయి. ఓకేనా?
లాంగ్ పెట్టుకోవచ్చు, షార్ట్ పెట్టుకోవచ్చు.
షార్ట్ రెండు విధాలుగా పెట్టేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి దాంట్లో ఇంకా షార్ట్ పాకెట్ లాగా. ఓకేనా? ఇది కూడా తగిలించుకునేదానికి ఉంది. ఓకేనా?
ఇలా పట్టుకోవచ్చు, ఇలా హ్యాంగింగ్స్ కూడా వస్తుంది. నా చేతిలో పెట్టవా?
పర్స్ లాగా పెట్టుకోవచ్చు. ఓకేనా? అది చైన్ బ్యాక్.
ఓకే. ఇలాగా ఉంటే క్లచ్ మోడల్, ఇలాగా ఉంటే ఇలా అనమాట. ఇవి ఎంత పడతాయి?
ఇది 350, 300, 350.
బాగుంది.
ఇంక ఇవన్నీ అంతే 350.
సో నైస్. టీ షర్ట్స్కి బాగుంటుంది
ఇప్పుడు యూత్ అట్రాక్షన్ మనకి ఇవి ఎక్కువ.
ఫుల్. మామూలుగా లేదుగా, కిర్రాకు ఉంది. ఎంత?
ఇవి వచ్చేసి 350
350 రూపీస్.
మన దగ్గర బిలో 250 నుంచి 550 వరకే నార్మల్. తక్కువ మనకేంటంటే ఎక్కువ యూత్ అట్రాక్షన్ ఇది.
చాలా బాగుంది.
పిల్లల డ్రెస్సులు మీకు మ్యాచింగ్ అన్నమాట. ఇవి కూడా సేమ్ 550.
550 రూపీస్.
పార్సల్ వస్తుంది.
ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది?
ఇవి వచ్చేసి రెండు విధాలు.
ఓకే, మొబైల్ పట్టుద్దాం. తగిలించుకునేటట్టుగా కూడానా?
ఇది వచ్చి పాకెట్కి మనీకి, ఇదేది వేరే థింగ్స్ ఏమైనా వేసుకోవడానికి
Mobile mobile
కావాలనుకుంటే తగిలించుకోవచ్చు, వద్దనుకుంటే జస్ట్ పాకెట్లో సేమ్.
super. ఓకే,
ఇది జస్ట్ ఓపెన్ సేమ్.
నైస్.
అక్కర్లేదనుకుంటే మనం విడిగా పెట్టుకోవాల్సిన పనులు ఇందులో పెట్టేసి జాయిన్ చేసుకోవాలి.
వాటన్నిటిలో ఇవన్నీ మోడల్స్ అన్నమాట.
ఇవి మోడల్స్.
ఇవన్నీ కూడా 550 అలా ఉంటుంది. వాటికి వెళ్దామా?
ఇది వచ్చేసి 400, 400, 400.
400.
Black, grey colour, pink colour, మీకు మ్యాచింగ్ ఎలా కావాలంటే
ఇక్కడ కాలు మీద ఇట్లా శారీ వేసుకో, ఆ కాలు మీద శారీ వేసుకో.
ఎలా కావాలంటే అలా.
Okay okay.
Black, grey colour, పింక్లో నువ్వు ఆలోచించు, మనకి ఎలా కావాలంటే అలా కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒకటే మోడలు 400. వెదర్ బెల్ట్ ఇవి. ఓకేనా? క్వాలిటీ మంచి క్వాలిటీ, ఇబ్బంది ఉండదు మీకు.
ఓకే.
ఒకటి 3 3 జిప్స్ వస్తాయి.
తీసుకొని మనకి ఎలా కావాలంటే అలా యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఇలా పట్టుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే.
ఇవన్నీ 400. ఓకేనా? కలర్ చాయిస్ ఉంది.
ఓకే.
మోడల్.
అవునా? నైస్. ఓకే.
ఇది మోడల్. ఇందులో బెల్ట్ ఆప్షన్. ఇందులో కూడా నీకు కలర్ చాయిస్ ఉంది.
నైస్. కలర్స్ కూడా టూ డిఫరెంట్. ఎంత పడుతుంది రేటు?
ఇది వచ్చేసి 350. 350 నుంచి 450. ఇది సైజులు వారీ ఉంది బ్యాగ్. పెద్ద సైజు కావాలంటే పెద్ద.
మామూలుగా లేదుగా నిజంగా నువ్వు చెప్పినట్టు.
ఓకేనా? ఏదైనా సరే. ఇంకా ఇది వచ్చి ఇంకో మోడల్.
ఎంత?
350 అమ్మ సేమ్. మన దగ్గర ఆల్మోస్ట్ 250 నుంచి 550, 600 లోపే ఉంటాయి.
లోపే.
ఎక్కువ కాస్ట్ ఉండవు. అన్నీ ఒకటే యూత్ అట్రాక్షన్ బ్యాగ్లే ఓన్లీ.
ఓకే.
డ్రెస్సుల మీదకి మ్యాచింగ్ అలా. ఓకేనా? ఇది ఒక మోడల్.
ఓకే. సూపర్.
ఇది ఒకటి అంతే సేమ్. హ్యాండ్ బ్యాగ్స్ వరకు ఇలాగా.
బాగుంది. ఓకే.